నార్మల్గా శనివారం సాయంత్రానికి నేను వెళ్ళిపోతా హైదరాబాద్, కానీ ఈరోజు రాత్రి ఇక్కడ ఉండి, ఇది అన్నగారు అంటే ఎందుకంత అభిమానం అంటే మీరంతా గమనించాలి. ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు సినిమాల్లో కానీ, రాజకీయాల్లో కానీ, పాలనలో కానీ తనదైనటువంటి శైలి, తనకు తానే సాటి, మరొకళ్ళెవరూ చేయలేని విధమైనటువంటి పాత్ర పోషించాడు. అలా చేయాలంటే మళ్ళీ ఆయనే పుట్టాలి. ఆ విధంగా చేసేవాళ్ళు ఇంకెవరూ లేరు. మనం చరిత్రలో చూసుకుంటే శాలివాహన శకం అంటాం, క్రీస్తు శకం అంటాం, అట్లానే ఎన్టీఆర్ శకం. చరిత్ర మీరు రాయాలనుకుంటే ఎన్టీ రామారావు గారి ముందు, ఎన్టీ రామారావు గారి తర్వాత అని పార్టీల రాజకీయ చరిత్ర రాయాల్సినటువంటి అవసరం ఉంది. పాలన విషయంలో మీరు చూస్తే పాలనలో కూడా, పరిపాలనలో ఎన్టీ రామారావు గారి ముందు తర్వాత కొట్టొచ్చినంత తేడా ఉంది. అదేవిధంగా ఇక సినిమాల్లో అంటారా, మరి మీకు అందరికీ తెలుసు, రామారావు గారి తర్వాత రామారావు గారి ముందు అట్లాంటి వరవడి మనం ఇంకా చూడలా, చూస్తామో లేదో తెలియదు.
tv news live అని కూడా చూద్దాం.
ఆయన గురించి చెప్పాలంటే ఎన్ని గంటలైనా చెప్పొచ్చు. ప్రతి విషయం ఆసక్తికరమే, ప్రతి విషయం అజరామరమే. కానీ కొన్ని మచ్చుకి కొన్ని విషయాలు చెప్తా, మనందరం కలుసుకున్నాం కనుక. మీరందరూ కూడా నిరంతరం రామారావు గారిని ప్రజల్లోకి తీసుకొని పోతూనే ఉండాలి. రాబోయే తరాలకి రామారావు గారి గురించి తెలియాలి. రామాయణ మహాభారతాలు ఆ రోజు రాస్తే ఈ రోజు వరకు మనం ఏ విధంగానైతే వింటున్నామో, ఆచరిస్తున్నామో, అమలు చేస్తున్నామో, ఎన్టీఆర్ ఇజం నేను మళ్ళా అంటున్నా, దీన్ని మనం అందరం కూడా భావితరాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెడితే అప్పుడు కొత్తలో అనుకున్నారు, సినిమా యాక్టర్ ఏంది, పార్టీ ఏంటి, ఏం చేస్తాడేనని చాలా హేళనగా మాట్లాడినారు అప్పుడున్న రాజకీయ నాయకులంతా. ఆ తరం వాళ్ళందరికీ తెలుసు, నాకు తెలుసు. మొట్టమొదట రామారావు గారు పార్టీ పెడుతున్నాడు అని తెలియంగానే కేశినేని బస్సులో నేను హైదరాబాద్ పోయి 29న పాల్గొన్నటువంటి పరిస్థితి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ పట్ల ఎడలెనలేని కృషి చేస్తూ ఈ పార్టీ పతాకాన్ని ఎగరేయటానికి నా వంతు కృషి చేస్తూ ఉన్నాను. అయితే రామారావు గారు మొట్టమొదటి ఒక ప్రెస్ మీట్ పెడితే విలేకరులంతా అడుగుతారు, ఈయనకేమీ తెలియదేమో, ఏదో సినిమా యాక్టర్ గారు వస్తే ఏం చెబుతారు, మేమంతా తెలియగలవాళ్ళం అని అడిగారు. ఏమన్నారు, ఏమండి మీరు కొత్తగా వచ్చి చేసేదేంటి, కమ్యూనిజం ఉంది, క్యాపిటలిజం ఉంది, సోషలిజం ఉంది, అన్ని ఇజాలు ఉన్నాయి, ఇంకా మీరు కొత్తగా చెప్పేదేంటి అన్నారు. అన్నగారు తడుముకోకుండా, అందరూ ఆశ్చర్యపోయారు, షాకింగ్, ఏంది ఇంత పెద్ద ప్రశ్న అని. తడుముకోకుండా వెంటనే అన్నాడు, బ్రదర్ నాది హ్యూమనిజం, మానవతావాదం. మీరు చెప్పిన ఇజాలన్నీ కూడా మానవాళి బాతుకే కదయా పనిచేసేది, నాది మానవతావాదం అన్నాడు.